Hi hello friends, welcome to my channel. నా జీవితంలో ఇలాంటి ఒక రోజు వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి, గూగుల్ నుంచి ఇది వచ్చేసింది నాకు. వంద మంది సబ్స్క్రైబర్లు అవ్వగానే ఈ కార్డు వచ్చేసింది. నాకు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. దీనికి కారణం మీరే. నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks friends. దేవుడి గినక నాకు రెక్కలు ఇచ్చి ఉంటే నేను పక్షిలా ఎగిరేదాన్ని. అంత సంతోషంగా ఉంది ఇప్పుడు నాకు. వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఫ్రెండ్స్, అందరి ఛానల్స్ చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుంది ఫ్రెండ్స్, మన డబ్బులు పోవు, వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది. కొంచెం చూడండి, అందరికీ హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నాకు అని కాదు, అందరికీ హెల్ప్ చేయండి. నాకు గూగుల్ నుంచి ఈరోజు ఈ కవర్ వచ్చింది. వీడియో తీసే ప్రతి ఒక్కరికి రావాలని కోరుకుంటున్నాను నేను మనస్ఫూర్తిగా. ఎన్నో అవసరాలతో అందరూ యూట్యూబ్ తీస్తూ ఉంటారు. మీరు చూసి కొంచెం లైక్ చేస్తే బాగుంటుంది అందరికీ. నా వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లేకపోతే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. యూట్యూబ్ తీసే ప్రతి ఒక్కరికి ఇలాంటి కార్డ్ రావాలని గూగుల్ నుంచి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని చూసుకొని ఎన్నో తర్వాత ఎన్నో పనుల తర్వాత యూట్యూబ్ తీస్తున్నారు. దా టైం తీసుకొని దానికి కూడా. అలాంటప్పుడు చూడకపోతే బాగోదు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్లో ఇంకొంచెం బాగా చేయమని చెప్పండి. గూగుల్ నుంచి ఈ కార్డ్ నాకు వచ్చిందనే సంతోషం ఉంది, కానీ మీకు కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా యూట్యూబ్ తీసే ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను దేవుడితో. నా వీడియో చూసి నా ఆనందాన్ని మీరు కూడా పంచుకున్నందుకు చాలా చాలా thanks friends. ఇలాగే నా వీడియోస్ని చివరి వరకు చూడండి, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోను చివరి వరకు చూడండి. బాయ్.